Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజంపేట పట్టణం మన్నూరు జాతీయ రహదారిపై అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం లారీని మన్నూరు C.I. మహమ్మద్ అలీ సోమవారం అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయంపై C.I. మీడియాతో మాట్లాడుతూ మినీ లారీలో తరలిస్తున్న 10 టన్నుల రేషన్ బియ్యం, ఈ బియ్యం విలువ సుమారు 2 లక్షల రూపాయలు ఉంటుందని, ఇద్దరు నిందితులను అరెస్టు చేశామని తెలిపారు. ప్రభుత్వ రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని తమకు సమాచారం రావడంతో తనిఖీ చేయగా వాటిని పట్టుకోవడం జరిగిందని తెలిపారు.
నమస్కారము. ఈరోజు ఉదయం మన మన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నాకు రాబడిన సమాచారం మేరకు ప్రభుత్వ రేషన్ బియ్యంను అక్రమంగా రవాణా చేస్తున్నా అని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ రాగా నేను మా సిబ్బంది వెళ్ళేసి కడప తిరుపతి బైపాస్ రోడ్ నందు మన్నూరు గ్రామం పరిధిలో వెళ్ళి వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక మినీ లారీలో ప్రభుత్వ రేషన్ బియ్యం పోతుందని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దాని పైన మనము ఇమీడియట్గా మా సిబ్బంది మేము ఆపి చెక్ చేయగా ఇద్దరు వ్యక్తులు, డ్రైవరు ఒక క్లీనర్ ఉన్నారు. వెంటనే ఆ వాహనం తనిఖీ చేస్తే దాంట్లో మనకు ప్రభుత్వ రేషన్ బియ్యం దొరికింది. దాన్ని ఇమీడియట్గా మేము అక్కడ పంచాయతీల సమక్షంలో చేసి వెంటనే అక్కడ ప్రభుత్వ బియ్యం సంబంధించి దాన్ని పంచనామా రాసి అని ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ రేషన్ బియ్యము దాదాపు 10 టన్నుల దాకా ఉంది. వీటిని తదుపరి చర్య నిమిత్తము మన రెవెన్యూ అధికారులకి ప్రభుత్వ రేషన్ బియ్యమును అలాగే మన మినీ లారీని కూడా రెవెన్యూ అధికారులకి అప్పగించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయబడుతుంది. తదనుగుణంగా మన చర్యలు తీసుకోబడతాయి. అలాగే వీరిపైన కూడా ఇద్దరిపైన కేసు నమోదు చేయడం జరిగింది వీరిపైన కూడా. అలాగే ఇంకొక వ్యక్తి వీళ్ళ వెనకుండి నడిపించినటువంటి వ్యక్తిని కూడా పరారీలో ఉన్నాడు. అతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. వీళ్ళు మామూలుగా కర్ణాటకకి అలా తరలిస్తూ ఉంటారు. దాదాపు 2 లక్షల విలువ చేసే సరుకు ఉంటుంది. ఇది మొత్తము ఇది పట్టుకోవడం జరిగింది. ఫర్దర్గా దీన్ని అధికారుల యొక్క ఆదేశాల మేరకు ఫర్దర్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయబడుతుంది.